హాయ్, అందరికీ నమస్తే. నా పేరు harish, harish official YouTube స్వాగతం. ఫ్రెండ్స్, ఇది మనకు నెమలిపురిలో దొరికిన రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిలలో నెమలిపురి కొండలు మన పంతులు గారి పొలం అయిన కొల్లూరు వెంకటాయపాలెం నుంచి కొల్లూరు పంతులు గారి పొలంలో దొరికిన రాళ్ళు కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి లైటింగ్స్ చూడండి. మనకి సేమ్ డైమండ్స్ అంటే ఇందులో తేనె రంగు రాళ్ళు, మన వైట్ రాళ్ళు, కొన్ని వేరే విధమైన రాళ్ళు దొరికినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ టెస్టింగ్ చేపిస్తానికి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒకసారి జొన్నగిరి వెళ్ళండి. జొన్నగిరిలో పగిరాయి, ఇటుకాయి, మన ఆంజనేయ స్వామి టెంపుల్, ధ్వజ ఆంజనేయ స్వామి టెంపుల్ సైడ్ చూడండి, బాగుంటాయి. కాకపోతే లక్కు మీద ఆధారపడి ఉంటాయి. ఇద్దరు ముగ్గురు వెళ్ళండి, బైక్స్ వేసుకుని వెళ్ళండి, మంచిగా హంటింగ్ చేయండి. అదృష్టం ఒక్క రోజుల్లో మన జీవితాన్ని మార్చేసే రాయండి ఇదే డైమండ్. అది అందరికీ అంత ఈజీగా దొరికితే ఇక బాగానే ఉండు, కానీ ఎవరికి అంత ఈజీగా దొరకదు. ట్రై చేయాలి, ఎతకాలి. కాకపోతే ఒక్కటి దొరికిన మన జీవితం లైఫ్ సెటిల్ అయిపోద్ది. అప్పులు పోవాలి, ఏ టెన్షన్స్ ఉండవు. కొంతమంది సంవత్సరాల తరబడి ఎతికిన వాళ్ళు ఉన్నారు ఈ రాళ్ళ కోసం. చూడండి ఆ రాళ్ళలో. కాకపోతే ఇవి సిల్వర్ కోటింగ్ ఉండాలి, ఇలా వైట్గా ఉండొద్దు కానీ సిల్వర్ కోటింగ్. నెమలిపురి మీకు అడ్రస్ చెప్తా ఫ్రెండ్స్. ఆ నెమలిపురి ఎట్లా అంటే ఇటు ఆ పిడుగురాళ్ళ నుంచి వెళ్ళాలి, అక్కడి నుంచి దగ్గరనే. పిడుగురాళ్ళ నుంచి ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటాయి. అది చూసుకొని ఏంటంటే మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనుకో, నెమలిపురి కొండల్లో గింబర్ టోన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ టోన్స్ పగలగొట్టాలి. చూస్తే ఎక్విప్మెంట్స్ అయితే కంపల్సరీ ఎక్విప్మెంట్స్ తోటి వెళ్ళండి, ఉత్తి చేతులతోనే వెళ్ళకండి. సుత్తెశానం అలాగే మట్టిలో వెతుకుతానికి కూడా ఏమన్నా లిక్కి లాంటి కొడవ లిక్కి లాంటివి తీసుకొని వెళ్ళండి. ఇద్దరు ముగ్గురు వెళ్ళండి. అంటే అంతా ఫారెస్ట్ ఏరియా, అది నల్లమల ఫారెస్ట్ లాగా ఉంటుంది ఫుల్లుగా. లోపలికి వెళ్ళాలి.
అందుకే ఇద్దరు ముగ్గురు వెళ్ళి బైక్తో వెళ్ళారు అనుకో. తర్వాత ఆ నుంచి మన పంతులు గారి పొలానికి కూడా వెళ్ళాలి. పంతులు గారి పొలానికి ఏంటంటే మార్నింగ్ టైం ఒక 12 లోపలనే వెళ్ళాలి, మధ్యాహ్నం కల్లా. ఎందుకంటే తర్వాత బల్లకట్టు వేయరు, అంటే పడవ. పంతులు గారి పొలానికి వెళ్ళాలంటే పడవ మీద వెళ్ళాలి. మొత్తం ఏంటంటే పులిచింతల ప్రాజెక్టు వల్ల మొత్తం మునిగిపోయి ఉంటుంది. ఈ రెండు సెర్చింగ్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ మీకైతే లక్కు వర్తిస్తుంది. రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. అక్కడైతే తేనె రంగు రాళ్ళు ఎక్కువ ఉంటాయి పంతులు గారి పొలంలో. అంటే తేనె రంగు రాళ్ళు కూడా డైమండ్స్ ఉండే అవకాశం ఇలా ఉంటాయి, వాటిల్లో కూడా డైమండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకపోతే వందల మంది ఉంటారు అక్కడ. ఫుడ్ కూడా ఒక ఆమె ఉంటుంది, కాకపోతే ఒక 100 రూపాయలు ఏమో తీసుకుంటుంది. మీరు జస్ట్ ఒక ఖాళీ టైం వెళ్ళండి, ఒక 2 days 3 days 3 days 2 days schedule పెట్టుకుని వెళ్ళండి. ఎక్కువ రోజులు ఆడైతే నెలల తరబడి ఉన్నవాళ్ళు ఉన్నారు, నెలల తరబడి హంటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. కంపల్సరీ మీరు ఏంటంటే ఒక 2 రోజుల వరకు అయితే కేటాయించాలి. ఒక రోజులో పోయి రావాలంటే కుదరని పని, ఒక రోజే జర్నీ సరిపోద్ది. చూడండి ఈ టోన్స్ ఎలా ఉన్నాయో. టోన్స్లో కంపల్సరీ ఎక్కువ డైమండ్ దొరికిన అదృష్టం మారిపోద్ది ఫ్రెండ్స్. నేనైతే ఇవి టెస్టింగ్ చేపించాలి, టెస్టింగ్ చేయించి మళ్ళీ మీకు రిజల్ట్ ఏమొచ్చిందనేది చెప్తాను ఫ్రెండ్స్. మీరైతే పనులు మానుకుని పోవద్దు, పనులు లేని టైం ముఖ్యంగా వర్షాలు పడే టైం వెళ్ళండి. వర్షం పడిన 2 రోజుల తర్వాత వెళ్ళండి, ఎందుకంటే మనకు పదును ఉంటుంది, మనకు తొందరలో వెతకడానికి అవకాశం ఉంటుంది. ఉత్తప్పుడు వెళ్తే మొత్తం బీసుకుపోద్ది, నేల వెతకడానికి ఇబ్బంది ఉంటుంది. ఇది చూడండి ఎట్లుందో, అంటే ఈ ముడి వజ్రాలు లెక్క సేమ్ ముడి వజ్రాలు ఎట్లుంటే అలా ఇలాంటి రాళ్ళు వెతుకునే ఫ్రెండ్స్ మ్యాక్సిమం. కొంతమంది అయితే ఉప్పు రాళ్ళు ఇవన్నీ పిచ్చి పిచ్చి రాళ్ళని వెతుకుతారు, అండ్ వేస్ట్. మనకేంటంటే సిల్వర్ కోటింగ్ అనిపించాలి, మెరవాలి రాయి చూస్తే. కొన్ని రాళ్ళు లోపల మెరుస్తాయి, మనం అది అబ్జర్వ్ చేయాలి. పై పైన ఏంటంటే ఇట్లా ఉంటాయి కానీ అది పగిలినప్పుడు అవి వేరు ఉంటాయి. అలాంటివి కూడా అబ్జర్వ్ చేసి మనం తెచ్చుకోవాలి. టెస్టర్ ఉంటే అక్కడ వాళ్ళతో టెస్ట్ చేయించుకోండి, మీకు మంచి దొరికితే ఒకవేళ. కాకపోతే ఒక్క రాత్రికి రాత్రి కోటేశ్వరి అయ్యే అవకాశం మాత్రం ఈ వజ్రాల ద్వారా తప్ప మన జీవితకాలం కష్టపడ్డా కానీ కోటేశ్వరం కాలేం, లక్షాధికారి కూడా కాలేం, మన జీవితాలు కూడా ఏం మారవు. అందుకే ఏంటంటే ఒక్క 2 రోజులు ట్రై చేయండి. జీవితంలో ఎన్ని రోజులు వేస్ట్ చేస్తారు, ఎన్ని గంటలు వేస్ట్ చేస్తారు? టైంపాస్గా వెళ్ళిరండి అదృష్టం పరీక్షించుకోవటానికి. కొంతమంది వెళ్ళిన వాళ్ళకైతే వీడియోస్ కాదు, వెళ్ళని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. వెళ్ళండి, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళండి, మంచిగా వెళ్ళి హంటింగ్ చేయండి. దొరికితే లైఫ్ మారిపోద్ది. దొరికిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము జొన్నగిరి వెళ్ళినప్పుడైతే అక్కడ చాలామందికి దొరికినాయి. జొన్నగిరిలో ఏంటంటే వేల మంది వస్తారు, మన ఒక్కలం కాదు ఫ్రెండ్స్. వేల మంది చక్కగా వండుకొని తిని హంటింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వర్షాలు పడితే మాత్రం జనాలు పిచ్చలు అవుతారు. పొలం వాళ్ళతో ఏంటంటే మనం గొడవ పడకుండా వాళ్ళతో మాట్లాడుకొని అక్కడ హంటింగ్ చేయాలి జొన్నగిరిలో అయితే. ఇక్కడ అనుకో మనకు ఇష్టం వెళ్ళొచ్చు, కాకపోతే ఇద్దరు ముగ్గురు వెళ్ళాలి, అంత ఫారెస్ట్ ఉంటుంది, అంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తే మనకేమి అబ్జెక్షన్ పెట్టరు. జొన్నగిరిలో మాత్రం మనకు అబ్జెక్షన్ పెడతారు. ఈ పంతులు గారి పొలంలో ఏంటంటే మొత్తం మనకు రాళ్ళు మొత్తం తేనె రంగు రాళ్ళే దొరుకుతాయి పంతులు గారి పొలంలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ కొంచెం మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి కొంచెం బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా సరే నెక్స్ట్ వీడియో కూడా నాకు చేయాలనిపించేటట్టు ఒక 1000 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసిన వాళ్ళ ప్లీజ్ లైక్ అన్నా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీలైతే. ఎందుకంటే అందరు బిజీ లైఫ్ కదా, చూసి వదిలేస్తుంటారు. నేను చాలా కష్టపడితేనే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్, ఈజీగా అయితే దొరకలేదు. కష్టంలో ఏదో సపోర్ట్ మీది కూడా లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ కొంచెం గ్రోత్ ఉంటుంది, నెక్స్ట్ వీడియో చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, నెమలిపురి కొండలలో ఆ నుంచి ఆ కొండల ద్వారా కూడా మనం పంతులు గారి పొలాలకు కూడా వెళ్ళొచ్చు. అయితే నెమలిపురి కొండల్లో దొరికిన రాళ్ళు పంతులు గారి పొలంలో కూడా కొన్ని దొరికినాయి రాళ్ళు మాత్రం ఇంకా ఉండొచ్చు, కానీ మాకు అక్కడ టైం లేదు, వర్షాలు వచ్చి మేము వెళ్ళొచ్చినాం.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ పక్కా చేసుకొని నచ్చి చూసిన వాళ్ళందరూ వీటిలో డైమండ్ మీకుందా అనిపిస్తే కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే వెళ్ళే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీ ఫేవరెట్ గాడ్స్ని ప్రే చేసుకొని వెళ్ళండి, హంటింగ్ చేయండి, లక్ రావాలని. మీ ఛానల్ చూసి వెళ్ళిన వాళ్ళకైతే దొరికితే మాత్రం నాకు హ్యాపీ. ఒకళ్ళన్నా వాళ్ళ జీవితాల నుంచి, ఈ దరిద్రమైన జీవితాల నుంచి బయటపడ్డ వాళ్ళు అనుకుంటా. ఎందుకంటే చాలామంది జీవితాలు అప్పులు ఇబ్బందులు వీటి వల్లనే సతమతం అయిపోతుంటారు. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, ఏముంది ఫ్రెండ్స్, ఒక 2 రోజులు మన జీవితం ఎన్ని అప్పులు కావట్లేవు, ఎన్ని తాగి తగలేట్లేవు, ఎన్ని వేస్ట్ ఖర్చులు పెడతారు. ఒక 2 రోజులు వెళ్ళి ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీతో వెళ్ళండి. వెళ్ళి అలా అలా నేను లొకేషన్ పెట్టని, లొకేషన్ కూడా పెడతా కామెంట్లో, ట్రై చేసి రండి.
ఓకే మరి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో లొకేషన్ పెట్టండి, నేను లొకేషన్ పెడతా.
ఓకే మరి గుడ్ బై ఫ్రెండ్స్, అందరికీ Happy journey.
రాళ్ళు మాత్రం.